ప్రపంచంలో అత్యంత ప్రజాదరణ పొందిన పురాతన ఆటల్లో చదరంగం ఒకటి. ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది ప్రజలు ఈ ఆటలో ప్రావీణ్యం పొంది ఉన్నారు. దీన్ని ఆడాలంటే తెలివితేటలు మాత్రమే సరిపోవు, కఠినమైన శిక్షణ కూడా ఉండాలి. దాని గురించి అవగాహన కల్పిస్తూ ప్రతి సంవత్సరం జూలై ఇరవైన ప్రపంచవ్యాప్తంగా చెస్ డే నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం.
ప్రపంచంలో దాదాపు అన్ని ప్రాంతాల్లో చెస్ ఆడేవారు ఉన్నారు. చెస్ ఆటను నిజ జీవితానికి సూచికగా తరచూ చెప్తారు. జీవితమే ఒక చదరంగం అంటూ ప్రస్తావించడం తెలిసిందే. ఈ చెస్ అనేది ఇద్దరు కలిసి ఆడే ఆట. దీనిని ఆడటానికి మంచి ఏకాగ్రత, చురుకైన మెదడు, అద్భుతమైన వ్యూహాలు, అంకితభావం అవసరం. ఆటలో గెలవాలంటే ఎత్తుకు పై ఎత్తులు వేయడం తెలుసుకోవాలి. ఈ ఆటలో ఒక రాజసం ఉంటుంది. అందుకే మామూలు వ్యక్తులే కాకుండా రాజకీయాల్లో ఉండేవారు ఈ ఆటను ఎక్కువగా ఇష్టపడతారు. గతంలో ఆటలు మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరిచి సంక్షోభ సమయాల్లో మనుగడ సాధించడానికి మానవాళికి సహాయం చేశాయి. ఆ నేపథ్యంలో జూలై ఇరవైవ తేదీన అంతర్జాతీయ చదరంగం దినోత్సవం జరుపుకోవాలని యునెస్కో ప్రతిపాదించింది. ఈ మేధోపరమైన, సాంస్కృతిక, చారిత్రక ఆటకు గుర్తింపు తీసుకురావడం కోసం రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవైన ప్రపంచ చదరంగ దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి గుర్తించింది. కరోనా వైరస్ వ్యాప్తి సమయంలో చాలా క్రీడలు వాటి కార్యకలాపాలకు బ్రేక్ పడినప్పటికీ చెస్ వంటి గేమ్స్ మానవాళికి ఓ చిన్న డైవర్షన్ ఇచ్చాయి. అందుకే కోవిడ్ నైన్టీన్ మహమ్మారి వ్యాప్తి సమయం నుంచి చెస్ భారీ వృద్ధిని సాధించింది. ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా ఎక్కువగా నిర్వహిస్తున్న చెస్ ఈవెంట్లలో పాల్గొనడానికి గతంలో కంటే ఎక్కువ మంది ఆటగాళ్లు పాల్గొన్నారు. చదరంగం మొదట భారతదేశంలోనే పుట్టింది. చతురంగం నుంచి ఉద్భవించిందని నమ్ముతారు. దీని అర్థం నాలుగు విభాగాలు: పదాతీదళం, అశ్వికాదళం, ఏనుగు, రథంగా విభజించడాన్ని సూచిస్తుంది. ఈ ఆటను మొదట చత్రంగ్ అని పిలిచారు. తర్వాత శత్రంజ్ అని పిలిచేవారు. అక్కడి నుంచి ప్రపంచంలోని ఇతర ప్రాంతాలకు ఈ ఆట వ్యాప్తించి చెస్గా మారింది. చెస్ అనేది వ్యూహాత్మకమైన గేమ్. దీనిని ఎనిమిది బై ఎనిమిది గ్రిడ్లో అమర్చిన అరవై నాలుగు చతురస్రాలతో కూడిన చతురస్కార చదరంగంపై ఆడతారు. ఆట లక్ష్యం ఏమిటంటే ప్రత్యర్థి రాజును చెక్మేట్ చేయడమే. తద్వారా రాజు తక్షణ దాడికి గురవుతాడు. చెస్లో తప్పించుకోవడానికి మార్గం ఉండదు. గేమ్ డ్రాగా ముగించడానికి కూడా అనేక అవకాశాలున్నాయి. ఇక భారతదేశంలో చెస్ ఆటకు కేంద్రం తోడ్పాటును అందిస్తోంది. ఇప్పటికే మన దేశంలో విశ్వనాథన్ ఆనంద్, అర్జున్ ఎరిగైసి, డి గుకేష్, are Praggnanandhaa తదితరులు ఉన్నారు. అర్జున్ ఎరిగైసి తెలంగాణ రాష్ట్రానికి చెందినవారు. ఇక మహిళా క్రీడాకారుల విషయానికి వస్తే హారిక ద్రోణవల్లి, వైశాలి రమేష్ బాబు, వేల్పుల సరయు తదితరులు ఉన్నారు. చదరంగానికి పదిహేడు వందల సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది. వాస్తవానికి ఇది రాజుల ఆట. చదరంగంలోని తర్కం, తార్కికం, వ్యూహాత్మక ఎత్తుగడలు, సృజనాత్మకత, అంతులేని అవకాశాలతో కూడిన అంశాలు ఈ ఆటను మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్తాయి. చదరంగం ఆడేవాళ్ళు అధిక మానసిక సామర్థ్యాలు కలిగి ఉన్న వ్యక్తులుగా పరిగణిస్తారు. ఇది భాష, వయస్సు, లింగం, శారీరక సామర్థ్యం లేదా సామాజిక హోదా వంటి భేదాలు లేకుండా ఆడవచ్చు. Bureau report, Doordarshan news.